సుమంత్ కుమార్.
సుమంత్ నూకల సుమంత్ కుమారు మనకు ఈరోజు పారాయణానికి అల్పాహారంగా అందించాడు. వారు వారి కుటుంబము ఆరోగ్యంగా ఉండాలని, విద్యా బుద్ధులు బాగా ఉండాలని, అందరూ సవ్యంగా జీవనం గడుపుకోవాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి, ఈ అల్పాహారానికి కూడా అందరూ సహకరించి తోడ్పడితే ప్రతి శనివారము పారాయణం అనంతరము అల్పాహారం కూడా ఇంకా రేపు వారానికి కూడా ముందుకు వచ్చి మేము పెడతాం మేము పెడతామంటే వాళ్ళ కుటుంబాల ఆరోగ్యాలతో ఉండడానికి బాగా భగవంతుని కృప నిరంతరం ఉంటుంది. కాబట్టి సహకరించి తోడ్పడండి. జై శ్రీరామ్.
ఏం కాదు, అందరూ పెట్టిన వాళ్ళు ఉన్నారు.
దేవుడు ఉంటాడు ఎక్కడ
మేము తిన్నాక మాకు
అట్లనా భగవద్గీతలో పదిహేడవ అధ్యాయంలో పదకొండవ శ్లోకం చదువు.
తిని మొత్తం మళ్ళా.
పదిహేడవ అధ్యాయంలో పదకొండవ శ్లోకం చదువు. ఏం చెప్పినాడు? కడుపులో దాల్చి నన్ను మొక్కకండి ఆయన ఒకటి డైరెక్ట్ చెప్పేసినాడు.
అయిపోయిందిరా కానీ.